హాయ్ అండి, welcome to నా చిన్ని లోకం. ఈరోజైతే ఒక మంచి టాపిక్ తోటి మీ ముందుకైతే వచ్చాను ఈ వీడియోతో. ఇక కొత్తగా టెర్రస్ గార్డెన్ చేసుకునే వాళ్ళు కానివ్వండి, లేదా ఆల్రెడీ చేసుకుంటున్న వాళ్ళు, స్టార్ట్ చేసిన వాళ్ళైనా సరే, కొత్త కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళైనా సరే, అంటే ముఖ్యంగా అయితే టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు చాలా డౌట్స్ ఉంటాయండి. అసలు ఎందులో పెట్టాలి అంటే ఏమీ తెలియదు కదా. ఒకప్పుడు నా పరిస్థితి కూడా అంతేనండి. ఎందుకంటే అసలు ఎన్నో వీడియోస్ చూశాను, అయినా కూడా చక్కగా మంచి క్లారిటీ అయితే రాలేదు. ఎందులో పెట్టాలి, ఏం వేయాలి, ఎట్లా సెట్ చేయాలి, ఇవన్నీ కూడా మనకు చాలా సందేహాలు అయితే వస్తాయి. ఇంకా అందు గురించని నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకుంటే ఎవరికైనా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో అయితే ఇప్పుడు నేను కొద్దిగా నాకు తెలిసిన వరకు అయితే షేర్ చేస్తానండి. ఇక మొత్తం వీడియో చూసినాకైతే ఒకవేళ మీకు నచ్చింది, యూజ్ అయింది అని అనుకుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే లైక్ కూడా చేయండి. ఇంకా చాలామంది అయితే కామెంట్స్లో డౌట్స్ కూడా అడుగుతున్నారు, నాకు తెలిసినంత వరకు కూడా చెప్తానండి. ఇక నేను కూడా మేము కొత్తగానే ఇల్లు కన్స్ట్రక్ట్ చేసాము. అప్పుడైతే నాకు గార్డెన్ గురించి అస్సలే ఐడియా లేదు, కొద్దిగా కూడా గార్డెన్ పెట్టాలి ఇంకా అనే ఐడియా అయితే లేదు. నేను ముందుగా కూడా ఒక వీడియోలో ఈ షేర్ చేశాను, కానీ కొత్త వాళ్ళు ఎవరైనా ఇంకా ఆ వీడియో చూడని వాళ్ళు కానివ్వండి అట్లా ఉంటే యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో ఈరోజు మళ్ళీ ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక ఈరోజైతే నేను మట్టి గురించి చెప్పట్లేదండి, మట్టి, కంపోస్టు వాటన్ని గురించి కూడా చెప్పట్లేదు. ఓన్లీ ఈ వీడియో అయితే కేవలం కంటైనర్స్ పార్ట్స్ గురించే. అది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కంపోస్ట్ అదంతా షేర్ చేస్తాను. ఇక్కడ చూడండి, ముందుగా అయితే ఇది 5 లీటర్స్ ఆయిల్ can ఉంటుంది కదా, ఇట్లాంటి ఆయిల్ క్యాన్స్ కూడా మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇవైతే పూల మొక్కలకి లేదా వంగ మొక్కలకి కూడా మంచిగా వస్తాయి. కానీ స్టార్టింగే అంటే నేను ఇవే చేయండి అని చెప్పట్లేదు, కాకపోతే నేను పార్ట్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇక ఇట్లా మనకు ఇవి సర్ఫ్ డబ్బాలు ఇవి వస్తాయి కదండి, లిక్విడ్స్ అవన్నీ, ఇవి కూడా అండి కంటైనర్స్గా అంటే చాలా చిన్న చిన్నగా వీటిల్లో మామూలు ప్లాంట్స్ పెట్టుకోవచ్చు, షో ప్లాంట్స్ అవి ఉంటాయి కదా. ఇది తీసి చూపిద్దామంటే రావట్లేదు, అందు గురించి ఇలా చూపిస్తున్నాను. అంటే ఇక్కడ నేను అరేంజ్ చేసుకున్న వాటిని బట్టి చూపిస్తున్నాను అంతే అండి. ఇంకా ఇవైతే మనం నేను అన్ని నర్సరీలో మొక్కలు కొనుక్కొచ్చుకున్నప్పుడు అయితే వచ్చిన వాటన్నింటిలో కూడా ఇట్లా చూడండి, ముందు కిందికి అన్ని చాలా చిన్న చిన్న హోల్స్ ఉంటాయి, వాటిలో కవర్ వేసి మట్టేసి పెట్టాను. ఇంకా ఇట్లాంటి థర్మకోల్ బాక్సులు అండి, ఇవైతే మనకు చాలా ఈజీగానే దొరుకుతాయి థర్మకోల్ బాక్సులు కూడా. ఇందులో మనము చాలా వరకు మంచి మంచి ఆకుకూరలు అండి, ఎందుకంటే మొట్టమొదటిగా ఎవరైనా ఆకుకూరలు పెట్టుకోండి. ఇవన్నీ కూడా కంటైనర్స్ మీకు చూపిస్తున్నాను కదా, ఇవి మా ఇల్లు కన్స్ట్రక్షన్ అయినప్పుడు అక్కడ వదిలేసి వెళ్ళినవి ఈ బాక్స్ అయితే. ఇంకా ఈ థర్మకోల్ బాక్సులు కూడా చిన్నవి పెద్దవి చాలా రకాల సైజుల్లో ఉంటాయి. ఇప్పుడు మీకు చూపించే వాటిల్లో అయితే కేవలం ఆకుకూరలు ఇంకా ఇంతకుముందు చూపించిన వంకాయ చెట్టు అయితే అదే పడి వచ్చింది, అందుకోసం అట్లానే వదిలేసాను, చిన్న పాట అయినా కూడా. ఇంకా చిక్కుడు అండి, ఇదంతా కూడా చెట్టు చిక్కుడు. ఇవన్నీ కూడా చిన్న చిన్న వాటిల్లో ఇట్లా పెట్టేసుకున్నాను. ఇంకా ఈ మనకు ఎవరి దగ్గరైనా చామంతి మొక్కలు అంటే ముందుగా స్టార్ట్ చేసుకునే వాళ్ళకైతే ఇట్లా షో ప్లాంట్స్, ఫ్లవర్స్ కానివ్వండి, చామంతి మొక్కలు ఎవరైనా కొమ్మలు ఇస్తారు కదా, వాటి ద్వారా నాటుకోవడానికి అవి బాగుంటాయి. ఇంకా ఇక్కడ పెద్ద పెద్ద థర్మకోల్ బాక్సులు అండి, ఇవి తీగ జాతులకైతే బాగుంటాయి. లేదంటే ఆకుకూరలు వేసుకుంటే ఆకుకూరలు కూడా నాటుకోవచ్చు. ఇక ఇది కూడా అండి కన్స్ట్రక్షన్ అప్పుడే ఇవి రెండు ఉన్నాయి, వాళ్ళు వదిలేసినవి, విరిగిపోయినవండి. వీటిని ఏమంటారు, బుట్టలు, తట్టలు బుట్టలేదు అంటారండి. అది దాంట్లో కొద్దిగా నేను అంటే ఈ ఆకుకూరలు వేసాను. ఇందులోనే మిర్చి ప్లాంట్ వచ్చింది చూడండి. అసలు ఎన్ని మిర్చిలు, చిన్న ప్లాంట్ అండి, ఎంత బాగా వచ్చిందో అసలు. ఇప్పటికి ఇది థర్డ్ క్రాప్, నేను 2 సార్లు కట్ చేశాను, ఇంకా ఈసారి మూడోసారి. ఇంకా ఇది కూడా అండి ఒకటి మెంతులు వేసాను. ఇందులో అయితే ఓన్లీ ఎండుటాకులు, ఇంకా పైనుంచి మట్టి వేసి ఇట్లా మెంతులు జల్లేసాను. ఎంత చక్కగా వచ్చాయో చూడండి. అంటే వేస్ట్ అండి, ఇదంతా కూడా వేస్ట్ మెటీరియల్, అంటే నేను పాడేసేదాన్ని మనము రీయూజ్ చేస్తున్నాము మంచిగా. ఇవనే కాదు, ఇంకా మన ఇంట్లో అయితే పలిగిపోయిన టబ్బులు అవన్నీ ఉంటాయి కదా, అంటే మనం కొనుక్కోవచ్చు డబ్బులు పెట్టి, కాదంటలేను. కాకపోతే ఇక్కడ చూడండి వాటర్ బాటిల్స్ అయితే ఇట్లా నేను దాంట్లో కొద్దిగా ఎండుటాకులు, కిచెన్ వేస్ట్ వేయడానికి ఇట్లాంటి బాటిల్స్ అన్నీ కూడా యూజ్ చేస్తాను. ఇంకా ఇవి మనం బయట ఇప్పటికప్పుడు పాడేసే కంటే మనకు రీయూజ్ చేసుకొని గార్డెన్లో చక్కగా వాడుకుంటున్నాం కాబట్టి మనం కూడా చాలా వరకు నేచర్కి సహకరించిన వాళ్ళమే అవుతామండి. ఇంకా ఇదైతే చాలా 5 లీటర్స్ బకెట్లో వేసాను టెంపుల్ ఫ్లవర్స్ అయితే. ఇంకా ఇది థర్మకోల్ బాక్స్ అండి. ఇందులో కూడా మంచిగా మనము నార్లు వేసాను, బీరపాదులు వేసాను అందులో. ఇంకా ఇట్లాంటి 1 లీటర్ పెయింట్ డబ్బాలు ఉంటాయి కదా, అవి కూడా దాంట్లో కూడా మనం ఏదైనా ఫ్లవర్ ప్లాంట్స్ అట్లా నాటుకోవచ్చు. ఇంకా ఇదైతే చూడండి, అసలు మీరు నవ్విపోతారేమో. ఇది నేను నార్మల్గా గార్డెన్లో ఇట్లా వేసుకొని కూర్చునే చైర్ అంటే స్టూల్, ఇది పగిలిపోయింది. పగిలిపోతే దాన్ని ఉల్టా పెట్టేసి దాంట్లో మళ్ళీ కంపోస్ట్ చక్కగా నింపేసి ప్లాంట్ అయితే నాటాను. ఇంకా ఇట్లా నేను వేస్ట్ వాటర్ బాటిల్స్ గుచ్చి అందులో కంపోస్ట్ కిచెన్ వేస్ట్ వేస్తానని చెప్పాను కదా. ఇక అందులోనే చూడండి ఎంత చక్కగా ఒక టమాటా ప్లాంట్ వచ్చింది. ఇంకా నేనైతే దాన్ని తీయలేదు, ఎందుకంటే దాని రూట్స్ అంతా బకెట్ లోపలికి వెళ్ళిపోయాయి. ఇది 20 లీటర్స్ బకెట్లో అంజీరా ప్లాంట్ ఉంది, అందుకోసము దాన్ని బలం సరిపోతుందని అది తీయలేదు. ఇంకా నేను కొనుక్కున్నవి కూడా ఉన్నాయండి, కొన్ని మాత్రమే కొనుక్కున్నాను. ఇక్కడ చూస్తే ఇది 100 రూపీస్ టబ్బు, కాకపోతే ఇది ఫ్రూట్ ప్లాంట్ కోసం పెట్టాను కాబట్టి ఇంకా పూర్తిగా ప్లేస్ ఉంటుంది కదా చుట్టుపక్కలంతా కూడా ఎన్ని రకాల ఆకుకూరలు అయితే వేసాను. ఇట్లా మనం 5 లీటర్స్ పెరుగు బకెట్లు కానివ్వండి, ఇంకా చాలా రకాలు ఉన్నాయి నా దగ్గర అయితే. ఇంకా కొన్ని నేను గార్డెనింగ్ స్టార్టింగ్లో తెలియక కొనుక్కునేవి ఏంటంటే ఇవండి 20 లీటర్స్ బకెట్లు ఎక్కువగా కొనుక్కున్నాను. ఆ పెయింట్ బకెట్లు ఉంటాయి కదా, ఎందుకంటే అప్పుడు నాకు పెద్ద పెద్ద టబ్బుల్లో పెట్టాలి అని తెలియదు. అంటే ఒకసారి ఇంట్లో వాళ్ళు కూడా భయపడిపోతారు కదా మనం పెద్ద పెద్ద టబ్బులు కొనుక్కొని అవన్నిట్లలో పెడితే, అందు గురించి అనేసి నేను స్టార్టింగ్ అయితే ఇట్లా 10 లీటర్స్ 20 లీటర్స్ వీటిల్లోనే కొన్ని కొన్ని చెట్లను నాటుకుంటూ స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే నా దగ్గర 100 పైన పాట్స్ ఉన్నాయండి, 110 ఉన్నాయి. అంటే నాకు ఇదే కాకుండా పైన ఫ్లోర్లో కూడా ఉన్నాయి కొన్ని ప్లాంట్స్, అవి కూడా చూపిస్తా. ఇంకా నేనైతే ఇవి వద్దనే చెప్తానండి. షో కోసం అయితేనేమో ఈ ప్లాస్టిక్ పాట్స్ బాగుంటాయి, కానీ మనం రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయాలంటే మాత్రం ఈ వేస్ట్ మెటీరియలే మనకు బెస్ట్గా పనిచేస్తుంది, చాలా బెస్ట్ అండి అసలు. ఇంకా ఇది చూడండి, ఇంట్లోనే ఇది కొంచెం పగిలిపోయింది పెట్టాను. ఈ మధ్యలో ఇది గాలివానకు కింద పడి ఇంకా పూర్తిగా పగిలిపోయింది, దాన్ని అయితే రీపాట్ చేసుకోవాలి. అంటే ఇట్లా పగిలిపోయినవి కూడా మనం యూజ్ చేసుకుంటూ గార్డెన్ చేసామనుకోండి, మళ్ళీ మనం ఏవైనా కొనుక్కున్నప్పుడు మన గార్డెన్లోకి కొత్త కొత్తవి పార్ట్స్ వస్తుంటాయి కదా, అప్పుడు రీపాట్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా rain lily bulb, May flower అవన్నీ ఇందాక మీకు చూపించాను కదా. ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న గార్డెన్ నర్సరీలో కొనుక్కున్నప్పుడు వచ్చిన పార్ట్స్ ఇవి. వాటిలో మొక్కలు పెట్టిస్తారు కదా, అవన్నీ పడేయకుండా ఇట్లా చేసుకున్నా. ఇంకా ఇది కూడా చూడండి, ఇది ఓన్లీ డ్రమ్ము మూత. నేను ఈ డ్రమ్ము కొనుక్కొచ్చుకున్నప్పుడు అంటే ఒక చిన్న డ్రమ్ము కూడా అంటే కొన్ని కొనుక్కున్నా అని చెప్తున్నాను కదా, అప్పుడు ఆ బాబు అయితే ఇది నాకు ఒట్టిగానే ఇచ్చేసిండు. ఇది మంచిగా వెడల్పుగా ఉంది కదా అని అందులో ఆకుకూరలు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇవన్నీ కూడా 5 లీటర్స్ బకెట్, మళ్ళీ నర్సరీ నుంచి తెచ్చుకున్న పార్ట్స్లో నాటుకున్నవి. ఇంకా ఇప్పుడు పైకి అయితే చూద్దామండి. పైకి వెళ్ళి అక్కడ కూడా ఏమేమి ప్లాంట్స్ ఉన్నాయో అయితే చూపిస్తాను. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అయితే మీకు ఎప్పటికీ చూపిస్తూనే ఉంటా కదా, చాలా ఎక్కువగా చూపిస్తున్నా. ఈ మధ్యలో అయితే మంచిగా ఫ్రూట్స్ ఫ్లవర్స్ బాగా వస్తున్నాయి. ఇప్పుడు దాన్ని కూడా రీపాట్ అయితే చేయాలి. అవి కూడా 20 లీటర్స్ బకెట్లోనండి. ఇక ఇక్కడ మొత్తం చూస్తే కనుక ఎక్కువగా ఉన్నాయి అయితే థర్మకోల్ బాక్సులు, ఇంకా పెద్ద పెద్దగా ఉన్నాయి, చిన్నవి కూడా ఉన్నాయి. ఇంకా వీటిల్లో అయితే మనకు ఫ్రూట్ ప్లాంట్స్ బాగా వస్తాయి, ఇంకా తీగజాతి మొక్కలు కూడా చాలా బాగా వస్తాయండి. ఇట్లా చూస్తే ఇది 10 లీటర్స్ బకెటే. ఇది కూడా ఇందులో ఒక పాలకూర, ఇంకా అలాగే కరివేపాకు కొమ్మలు నాటాను, అవి కూడా చక్కగా నాటుకున్నాయి. ఇంకా ఇక్కడ వీటిలో అన్ని టమాటా ప్లాంట్స్ అండి. ఇవన్నీ పడి వచ్చినాయి, మంచిగా హెల్తీగా ఉన్నాయి కదా అనేసి అట్లానే వదిలేసాను. దాంట్లో పెద్ద మొక్కలు పెడితే ఇంకా బాగా వస్తాయి. ఇక ఇది చూడండి, ఇది నేను డ్రమ్ము తెచ్చుకున్నాను అని చెప్పాను కదా. ఇట్లా కొన్ని కొన్ని నేను కొనుక్కున్నవి అయితే చాలా తక్కువే అండి. అంటే పెద్ద పెద్ద సైజుల్లో అయితే కొనుక్కోలేదు, ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళు అని ముందుగానే భయపెట్టేయొద్దండి. వాళ్ళు మనకు సపోర్ట్ చేసే వరకు కూడా మనం పెద్ద కంటైనర్స్ కొనొద్దు. ఒకవేళ మనం గార్డెన్ చేస్తాము చెయ్యము అన్న డౌట్ కూడా ఉంటుంది కదా. మనం కొత్త కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైతే ముఖ్యంగా. ఎందుకంటే అది మనం గార్డెన్ ఉంచుకుంటామా, మనతోటి అవుతుందా కాదా అన్నది కూడా కొద్ది రోజులు మనం చూసుకోవాలి. మనతోటి అవుతుంది అంటేనే అప్పుడప్పుడు ఒక్కొక్కటి కూడా కొనుక్కొని తెచ్చుకోవాలి. మన అవసరం ఉంటే కొనుక్కోవాలని చెప్పట్లేదు, ఇష్టం ఉన్న వాళ్ళైతే మంచిగా డిజైనర్గా కనిపించాలి అని అనుకుంటే కనుక కొనుక్కోవచ్చు. ఇక్కడ చూడండి, నేను కిచెన్ వేస్ట్ ఎప్పుడు పక్కన పెడుతూ ఉంటాను అన్నాను కదా, అక్కడ కిచెన్ వేస్ట్ పక్కన పెట్టేసి మళ్ళీ ఆ బాక్స్ చూసారా మీరు, అది కూడా పడేసే బాక్స్నే దానిపైన పెట్టాను, వర్షం నీళ్ళు కానీ అట్లా పడకుండా. ఇట్లా అండి, మనం ఒక్కసారి స్టార్ట్ చేసామనుకోండి గార్డెన్, అదంతా కూడా మనకు ఐడియా తెలిసిపోతుంది, ఏది చేయాలి, దేంట్లో పెట్టాలి, మనకి ఏది యూజ్ అవుతుంది అన్నది అదంతా కూడా మనకు అన్నీ తెలిసిపోయి ఇప్పుడు నేను మీకు ఎట్లా చెప్తున్నానో అట్లా మీరు ఒక 10 మందికి చెప్పేలాగా అయిపోతారండి. ఇంకా ఇట్లా మనకు ప్రతి దాంట్లో కూడా ఆకుకూరలు అయితే వస్తూనే ఉంటాయి. ఆకుకూరలకైతే ఎట్లాంటి లోటు ఉండదండి. చక్కగా ముందు గార్డెన్ స్టార్ట్ చేసుకోవాలనుకునే వాళ్ళైతే చిన్న చిన్న బాక్సుల్లో ఆకుకూరలు వేసుకోండి. ఇంకా ఇక్కడ చూడండి, నేను కిచెన్లో పడేసేటివన్నీ కూడా అన్నీ పైకి షిఫ్ట్ అయిపోయాయి గార్డెన్ కోసం అని. ఇంకా చెప్పాలంటే కూడా మనం కవర్లలో కూడా చేయొచ్చండి. బియ్యం సంచుల కవర్లు ఉంటాయి కదా, వాటిల్లో కూడా కంపోస్ట్ చేసుకోవచ్చు. నేను స్టార్టింగ్లో ఒకసారి నా దగ్గర ఏమీ లేకపోతే కూడా అందులోనే చేసిన, అది కూడా నాది వీడియో ఉందండి, అది కూడా షేర్ చేసినాను నేను. స్టార్టింగ్లో ఉంది, అప్పుడు నా దగ్గర ఏమి ఇన్ని బాక్సులు ఇవన్నీ అయితే లేవు, అందు గురించి అని అట్లా చేశాను. నాతోటి అప్పుడు తెలియదు కదా, అప్పుడు నాతోటి అవుతుందా కాదా అని, అందు గురించి అట్లా చేశాను. ఇక మన గార్డెన్లోకి వచ్చేసి అయితే ప్రతి ప్లాస్టిక్ కప్పు నుండి అండి, ప్లాస్టిక్ కప్పు నుండి పెద్ద డ్రమ్ము వరకు అన్నీ యూజ్ చేసుకోవచ్చు, విరిగిపోయినవి అన్నీ కూడా. ఇంకా ఇక్కడ చూడండి, ఈ దొండపాదికి మంచిగా ఇక్కడ దొండకాయలు కూడా ఎంత బాగా వచ్చాయో. అంటే మనం ఈజీగా మెయింటైన్ చేసుకునే విధానాలు ఉంటాయి, లేదంటే డబ్బులు పెట్టి దానికి తగ్గట్టుగా చేసుకునేటివి కూడా ఉంటాయండి. లేక కాదు, మన దగ్గర డబ్బులు లేవని కాదు, ఉన్నాయా లేవా అన్నది విషయం నేను చెప్పట్లేదు. కాకపోతే ఈజీగా మెయింటైన్ మనం ఎట్లాంటి కంటైనర్లో నాటుకోవచ్చు అన్నది మాత్రమే చూపిస్తున్నాను. వేస్ట్ నుండి బెస్ట్గా మనం పంటలు పండించుకోవాలి ఇంట్లోకి అని అంటే చాలా ఈజీ మెథడ్ అండి ఇదైతే కనుక. ఇంకా ఇప్పుడైతే నేను చూసిన వీడియోల కంటే చూసి నేను నేర్చుకొని సొంతంగా నేర్చుకొని చేసేటివి ఎక్కువ ఉన్నాయండి. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానివ్వండి, చాలా రకాలుగా అవన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటానండి. Thank you for watching.